అన్న బెదిరిస్తావు కొట్టడానికి వచ్చింది నా శాపం కొట్టరా నిన్ను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి చేయయ్యొద్దు అనేసి తొప్పారు అది కూడా ఆగలేదు అన్న మనోజ ఆగలేదు దాని వల్ల ఆగవార ప్రసాద ఇంటి దగ్గర అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టొద్దు నా శాపం నేను భయం పెట్టుకుంటా కదా ఫోటోగ్రాఫ్ నడుతరు ప్లీజ్తారు దాని వల్ల ఇగా

ఇప్పుడు ఇంట్లో ఎవరు ఎవరు సార్ లేదా మార్నింగ్ మేడం వచ్చా ప్రసన్న మేడం వచ్చింది కదా అంటే మనం సంజాయించిందా లేకపోతే చెప్తా ఇంకా మాట్లాడుతుంట అన్న ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోండి అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు డౌట్ కదా